రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం వరిలో అధిక దిగుబడిని సాధించడానికి ఏ మందులను వాడుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో విషయంలో వెళ్తే కనుక మనము వరి నాటినప్పటి నుండి మనం చివరి దశ వరకు చాలా రకాల పై మందులను మరియు దుబ్బ గుళికలను, ఎరువులను అయితే మనం అందిస్తూ ఉంటాము. అయినా కానీ మన వరి పొలం అనేది గ్రోత్ అనేది సరిగా రాకపోవడం మరియు ఎక్కువ శాతం అనేది పిలకలు రాకపోవడం అనేది జరుగుతూ ఉంది. మొదటి నుంచి మనం నాటు వేసినప్పటి నుంచి మనము ఏమేమి వేస్తాము ఎరువులు అయితే దాదాపుగా అయితే అన్ని ప్రాంతాల్లో అయితే డిఏపి, యూరియా మరియు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎస్ఎస్పి ఇటువంటి మందులను అయితే ఎక్కువ శాతం అనేది తెలుగు రాష్ట్రాలు అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు. కొన్ని ఏరియాలో ఇంకా ఇతర ఎరువులను అయితే వాడుతూ ఉంటారు. సో ఇవి వాడినట్లయితే కంటిన్యూషన్గా ఇవే మనం ప్రతి దఫాగా ఒక దాదాపు మనం వరి నాటిన మొదటి దఫా నుండి చివరి దఫా చూసుకుంటే మూడు నుంచి నాలుగు దఫాలుగా అయితే వాడతాం. అయినా కానీ మన వరి పంటలు అయితే పిలకల శాతం మరియు గ్రోత్, దిగుబడి శాతం మరియు గింజలు షైనింగ్గా రాకపోవడం అంటే బరువుగా రాకపోవడం అనేది జరుగుతూ ఉంది. కంటిన్యూషన్గా ఈ ఎరువులను మాత్రమే డిఏపి, యూరియా, ఎస్ఎస్పి ఇట్లాంటి ట్వంటీ ఎయిట్, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇటువంటి ఎరువులనే కంటిన్యూషన్గా వాడుతూ ఉంటే వరి పొలానికి ఏంటంటే భూమిలో కర్బన శాతం అనేది తగ్గుతుంది మరియు పిహెచ్ వాల్యూ కూడా తగ్గుతుంది. దీనివల్ల ఏంటంటే మనకు పంటకు కావాల్సినటువంటి పోషకాలు అనేవి పూర్తిగా అందవు. దానివలన అనేది మనకు ఎక్కువ వరిలో అయితే ఎక్కువగా పిలకల శాతం రాకపోవడం అయితే జరుగుతుంది, గ్రోత్ బాగా రాదు. సో ఇది మనం రైతు సోదరులు గమనిస్తూ ఉంటాం. కానీ వీటికి ఏ మందులను ఇంకా ఏం వేస్తే బాగొస్తుంది అనేవి మనకు పూర్తి స్థాయిలో తెలియకపోవడం వల్ల మనము అధిక దిగుబడిని సాధించలేకపోతున్నాం. అంటే గింజల బరువు శాతం అనేది తగ్గుతుంది, దిగుబడిలో అనేది వ్యత్యాసం అనేది కనబడుతుంది. ఈ humic acid humic acid ninety nine. So దీంట్లో వచ్చేసి మనకు చాలా రకాల మైక్రోన్యూట్రియన్స్ అంటే సూక్ష్మ పోషకాలు అనేవి ఉంటాయి. సో అవి కనుక మనం చూసుకున్నట్లయితే potassium humate ninety eight percent, humic acid content వచ్చేసి sixty nine percentage, fulvic acids nineteen percentage, K twenty content, P H value, solubility ninety nine percent అన్నట్టు. ఇది తొంభై తొమ్మిది శాతం అనేది మనం ఇప్పుడు దీన్ని పంటలో వాడినట్లయితే కరిగిపోతుంది. అంటే మనం వేసిన ప్రతి దఫాలో కనుక మనం ఈ మందులను కనుక వేసుకున్నట్లయితే పిలకల శాతం అనేది అధికంగా వస్తుంది మరియు గ్రోత్ అనేది బాగా వస్తుంది. దీన్ని పంట కాలంలో పూర్తిగా అంటే మనం ప్రతి దఫాలో కనుక దీన్ని ఎకరాకు ఒక కేజీ చొప్పున వాడుకున్నట్లయితే సో మనకు గ్రోత్ అనేది బాగా వస్తుంది మరియు పిలకల శాతం అనేది పెరుగుతుంది. హ్యూమిక్ యాసిడ్ నైంటీ నైన్ దీంట్లో పొటాషియం హుమేటు మరియు లియోనార్డైట్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మనకు వరిలో అధిక పిలకలు రావడానికి, గ్రోత్ ఎక్కువగా రావడానికి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ప్యాకెట్ ఒక కేజీ, దీని ధర వచ్చేసి రెండు వందల రూపాయలుగా ఉంటుంది. మరియు దీనితో పాటుగా ఇంకొక ఈ సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్ ఈ రెండింటిని వేసే ఎరువులలో కలుపుకొని ప్రతి దఫాలో కనుక వాడుకున్నట్లయితే వరిలో అధిక పిలకల శాతం రావడానికి ఉపయోగపడుతుంది. పంట కూడా గ్రీనిష్ గా వస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది. ఈ సీవీడ్లో కనుక మనం చూసుకున్నట్లయితే పిహెచ్ పర్సంటేజ్ ఇంక్రీజ్ చేయడానికి అయితే దీనికి సంబంధించిన మైక్రో న్యూట్రియన్స్, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలను అయితే దీని ఇందులో అయితే చేర్చడం జరిగింది. సో దాన్ని దీన్ని వాడుకోవడం వల్ల మనకు వరిలో మంచి ఉపయోగం అయితే ఉంటుంది. ఈ సీవీడ్ను మరియు ఈ హ్యూమిక్ యాసిడ్ను రెండింటిని మనం వరి పొలంలో వాడుకుంటే ప్రతి దఫాలో వాడుకుంటే కనుక మనకు అధిక దిగుబడి శాతం అనేది పెరుగుతుంది. పొట్ట దశలో కనుక వాడుకున్నట్లయితే గింజలు బాగా పాలు పోసుకొని గింజలు గట్టిగా వచ్చి మనకు అధిక దిగుబడి శాతం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సీవీడ్ వచ్చేసి దీని ఇది ఒక కేజీ వాడుకోవాలి. దీని ధర వచ్చేసి మూడు వందల రూపాయలుగా ఉంటుంది సీవీడ్. సో హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి ఒక కేజీ ఎకరానికి వాడుకోవాలి. ఒక కేజీకి రెండు వందల రూపాయలుగా అయితే ఉంది. మనం వరిలో వేసే ప్రతి దఫాలో కనుక ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ను మనం కనుక అందించినట్లయితే మన పంటలో పిలకల శాతం అనేది పెరిగి పంట కూడా గ్రీనిష్గా వచ్చి గ్రోత్ అనేది బాగా వచ్చి అధిక శాతం రావడానికైతే ఈ సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్ ఈ రెండు ఎరువులు అయితే మనకు ఆర్గానిక్ ఎరువులు బాగా ఉపయోగపడతాయి. ఈ హ్యూమిక్ యాసిడ్ ఒక కేజీ ఎకరానికి వాడుకోవాలి. ఒక కేజీకి వచ్చేసి రెండు వందల రూపాయలుగా ఉంటుంది. మరియు ఈ సీవీడ్ సీవీడ్ కూడా ఎకరానికి ఒక కేజీ వాడుకోవాలి. కేజీ చొప్పున కేజీ నుంచి కేజీన్నర వాడుకోవచ్చు. సో దీని ధర వచ్చేసి ఒక కేజీ ప్యాకెట్ మూడు వందల రూపాయలుగా అయితే ఉంటుంది. ఇవైతే బయట ఫర్టిలైజర్ షాపులలో అయితే దొరకవు. మనం ఇది కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్కు కాల్ చేస్తే వాళ్ళే మనకు ట్రాన్స్పోర్ట్లో పంపించడం అయితే జరుగుతుంది. ఇదండి, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు అనేది మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. తోటి రైతులకు, మీకు నచ్చిన తోటి రైతులకు అయితే ఈ వీడియోను షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా తెలుసుకొని అధిక దిగుబడిని సాధించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.